మహిళలు ఆరోగ్యంగా ఉంటేనే కుటుంబం ఆరోగ్యవంతంగా ఉంటుందని పొదిలి అర్బన్ హెల్త్ సెంటర్ వైద్యులు డాక్టర్ శరత్ చంద్ర తెలిపారు. ప్రకాశం జిల్లా పొదిలిపట్నంలోని అర్బన్ హెల్త్ సెంటర్లో నిర్వహించిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రారంభించిన స్వస్థ నారి స్వశక్తి పరివార్ కార్యక్రమానికి మహిళలు విశేషంగా హాజరై వైద్యుల్ని కలవడానికి క్యూలు కట్టారు. మహిళలకు ఉచిత వైద్య పరీక్షలు చేసి అవసరమైన మందుల్ని పంపిణీ చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ శరత్ చంద్ర మాట్లాడారు. ఈ కార్యక్రమం అక్టోబర్ 2 వరకు ప్రతి మండల కేంద్రంలో కొనసాగుతుంది. ప్రతి గృహిణి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. నిపుణులైన వైద్యులచే ఉచిత పరీక్షలు, మందులు పంపిణీ జరుగుతుందని తెలిపారు. అదేవిధంగా శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో గర్భిణీ స్త్రీలలో రక్తహీనత, ఆహార లోపం వంటి సమస్యలపై ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేసి అవగాహన కల్పించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రారంభించిన స్వస్థ నారి స్వశక్తి పరివార్ కార్యక్రమాన్ని ప్రతి మహిళ ఉపయోగించుకోవాలని, ఆరోగ్యకరమైన కుటుంబాల నిర్మాణానికి ఈ కార్యక్రమం తోడ్పడుతుందని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో పొదిలి హెల్త్ సెంటర్ వైద్యులు, సిబ్బంది, ఆశా వర్కర్లు, అంగన్వాడీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
17 నుంచి అక్టోబర్ 2వ తారీఖు వరకు జరుగుతుంది ఈ ప్రోగ్రాం. ప్రతి ఇవాళ వచ్చేసి మా మండల్ లెవెల్లో హాస్పిటల్స్ అన్నిటికీ ఇక్కడ మేము పెట్టాము. దీని తర్వాత నుంచి నెక్స్ట్ డే ఎక్కడైతే సంచార చక్ర వెహికల్ అంటే 104 సర్వీసెస్ ఎక్కడైతే జరుగుతాయో అక్కడ ఈ మెగా మెడికల్ క్యాంపులు జరుగుతాయి. ఈ మెడికల్ క్యాంప్లో మెయిన్గా వచ్చేసి స్వస్తి నారి స్వశక్తి పరివార్ అంటే మన ఇంట్లో ఆడవాళ్ళు బాగుంటేనే కుటుంబం బాగుంటుంది. సో ఆ ఉద్దేశంతో నరేంద్ర మోడీ గారు ఈ ప్రోగ్రాం పెట్టడం జరుగుతుంది. ఈ ప్రోగ్రాంలో మెయిన్గా వచ్చేసి మనకి 14 రకములు అయిన కౌంటర్స్ పెట్టడం జరిగింది. దాంట్లో ఒక్కొక్క కౌంటర్ గురించి మెయిన్గా హెల్త్ చెకప్స్, I, year, అలాగే immunization services, anaemia services, ANC చెకప్లు, ఇంకా టీబీ గురించి, క్యాన్సర్ స్క్రీనింగ్ అంటే ఓరల్ క్యాన్సర్ కానీ, బ్రెస్ట్ క్యాన్సర్ కానీ, సర్వైకల్ క్యాన్సర్ కానీ వాటి యొక్క పరీక్షలు నిర్వహించి వాటిని కనుక్కోవటం జరుగుతుంది.